ఇచ్చిన మాట ప్రకారం కరెక్ట్ డేట్ మిస్ కాకుండా ట్వంటీ థర్డ్ అనుకున్నాము. కానీ మాకు కూడా ఎన్నో అవంతరాలు, ఎన్నో ప్రోగ్రామ్స్ ఉంటాయి. బై లక్ ఈరోజు మేము కూడా మీకోసం సమయం కేటాయించుకునే విధంగా మాకు కూడా స్పేస్ దొరకడం చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఇంత టైం మీతో గడుపుకోవడానికి మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు, ములుగు వచ్చినందుకు హార్ట్లీ welcome చెప్తూ, ముఖ్యంగా మిమ్మల్ని మమ్మల్ని అందరినీ కోఆర్డినేషన్ చేయడంలో ఆ బ్రిడ్జి లాగా అక్కడ నుంచి అవతల నుంచి ఇవతలకు వచ్చిన తీగల వంతెన బ్రిడ్జి లాగా మరి నిర్మాణ సంస్థ మయూర్ గారు ప్రత్యేకంగా చొరవ చూపినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మా కలెక్టర్ గారు కూడా ఎప్పుడు ఎప్పటికప్పుడు మీతో మన సంస్థలు ఏమున్నా కూడా ఎప్పటికప్పుడు కోఆర్డినేషన్ చేస్తూ మరి వాళ్ళకు అవగాహన ఇవ్వడం కానీ, వాళ్ళ డౌట్స్ ఏమైనా ఉంటే ఎప్పటికప్పుడు క్లియర్ చేయడం కానీ, ఆ స్పేస్ ఏమేమి సబ్జెక్ట్ ఉంటుంది, ఎట్లెట్లు ఉంటుంది అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడంలో తను కూడా ఒక త్రీ టైమ్స్ మన హైదరాబాద్కు రావడం జరిగింది. రెండు సార్లు ప్రజాభవన్లో వచ్చిండ్రు. ఒకసారి మళ్ళీ మనం ఒక మీటింగ్ పెట్టినప్పుడు కూడా అక్కడ ఎవరు పెట్టి వాళ్ళు ఇన్ఫోసిస్ వాళ్ళు పెట్టినప్పుడు కూడా అక్కడికి కూడా రావడం జరిగింది. సో ఒక కలెక్టర్గా ఉన్న ఐసీఆ వాళ్ళు అప్పుడు కూడా రావడం జరిగింది. అంటే ఇక్కడ నేను ఒక్కదానే కాకుండా ప్రభుత్వ యంత్రాంగం కూడా గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక అఫీషియల్గా ఉండేటువంటి అధికారులు కూడా ఈ యొక్క సిఎస్ఆర్ ఫండ్స్ను మిమ్మల్ని మా ప్రాంతానికి తీసుకురావడానికి వారు కూడా స్పెషల్ ఎఫర్ట్స్ పెట్టినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మయూర్ గారు అన్నట్టుగా ఇదొక న్యూ హిస్టరీ మనం క్రియేట్ చేస్తూ ఉన్నాం, కొత్త ప్రపంచం. అంటే ఇందాక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అది ప్రపంచాన్ని ఆక్యుపై చేస్తుంది. కానీ అట్లా అనుకున్నంతగా అది అంటే ఇట్లాంటి మీరు తిరిగినటువంటి ఊర్లు ఉన్నాయి. ఇంక ఇంతకంటే ఇప్పుడు మీకు డోలు కొట్టినట్టు ఆ విలేజ్కి తీసుకెళ్ళాలనుకున్నాం, కానీ బై మిస్టేక్లా మనం ఇంకా అటు పోలేకపోయినా లేట్ అయిపోయింది, మీరు అంత లోపలికి రావడం ఇబ్బంది అవుతుందని. అట్లాంటి ప్రపంచాన్ని కూడా మీ ద్వారా ఈ ప్రపంచానికి ఈ మనము చాలా బాగా డెవలప్ అయినామనే సొసైటీలోనే ఇంకా ప్రజలు ఎంత వెనుకబాటుతనంతో ఉన్నారు అనేటువంటిది కూడా చూపించగలుగుతాం. కాబట్టి మీరు దాన్ని ఆ ఆ గ్రౌండ్ను వెతికి ఒరిజినల్గా ఎక్కడి నుంచి అయితే డెవలప్ స్టార్ట్ కావాలో అక్కడ మీరు ఈరోజు వస్తున్నారు. అలాంటి మూలాల నుంచి మీరు పని చేయబోతున్నందుకు నిజంగా మీ లైఫ్లో కూడా గ్రేట్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను. ఇక్కడ అదే అంటున్నాను, మనం రోజు అక్కడ హైదరాబాద్లో అలవాటు అయిపోయినాము, చూస్తుంటాము అదే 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 అదే. ఈరోజు మీకు ఖచ్చితంగా మేము కొంచెం కొత్తదనాన్ని అయితే ఇచ్చినామని భావిస్తూ ఉన్నాం. కాబట్టి మీకు ఎంత వీలైతే అంత అడాప్షన్ చేసుకోవడం, లేదా డిఫరెంట్ యాంగిల్స్లో కూడా ఇంకా అడాప్షన్తో పాటు ఇంకా వేరే ఈ ఒక్క సబ్జెక్ట్ మేము చేయగలుగుతాం. ఎడ్యుకేషన్లో మేము ఈ ఈ అంశాలను మేము తీర్చగలుగుతాం, లేదా ఈ ఐటమ్స్ మేము సమకూర్చగలుగుతాం, లేదా ఎట్లా మీ మీ యొక్క సంస్థలో ఎలాంటి ఛాన్సెస్ ఉంటే అది ఇటువైపు ములుగు వైపు పెట్టాలని నేను కోరుతా ఉన్నా. మొన్న ఒక సంస్థ నుంచి కూడా ఢిల్లీ నుంచి వాళ్ళు వచ్చి ఒక ముప్పై స్కూల్స్ థర్టీ స్కూల్స్ సర్వే చేసి వాళ్ళు స్కూల్స్లలో ఒక న్యూ ఎడ్యుకేషన్ విధానాన్ని ఇంప్లిమెంటేషన్ చేద్దామని కూడా ఒక ఫైవ్ డేస్ ఇక్కడ స్పెండ్ చేసి వారు రీసెర్చ్ అంటే చేసుకొని వెళ్ళడం జరిగింది. అట్లా ఉషా వాళ్ళు వాళ్ళు కూడా ట్రైనింగ్ ఇచ్చి ఒక కొంతమందికి ఉమెన్కు మిషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కొంతమంది మన ల్యాప్టాప్స్ ఇవ్వడం జరిగింది. ఎవరు వాళ్ళు? మౌర్యటెక్ మౌర్యటెక్ వాళ్ళు కొన్ని ల్యాప్టాప్స్ కూడా ఇవ్వడం. అంటే ఇక్కడ ఏం జీరో నుంచి మనం స్టార్ట్ అవుతున్నాం కాబట్టి మీకు ఎట్లా వీలైతే అట్లా అడాప్షన్ అనేది ఒక ఊరును సమూలంగా మార్చడానికి అవకాశం దొరుకుతుంది. ఆ ఊరు ఎప్పుడూ ఒక మోడల్గా ఉండిపోతుంది. ఇప్పుడు మీకు మళ్ళీ వెళ్ళేటప్పుడు ఆ నందిపాడు కూడా చూపిద్దాం అనుకున్నాము. నిర్మాణం వాళ్ళు మరి మయూర గారు, కలెక్టర్ గారు అంతా చొరవ తీసుకొని ఇరవై మూడు లక్షలలో అంటే అది మీ మీరు ఇచ్చే సిఎస్ఆర్ అనేది కరెక్ట్గా యూజ్ అవుతుంది. ఇప్పుడు దాంట్లో జిఎస్టీలు ఇక్కడ అక్కడ ఏముండదు, ఇక కరెక్ట్గా స్ట్రక్చర్ వచ్చేసింది. ఇరవై మూడు లక్షలలో ఒక వాటర్ ట్యాంక్ కట్టిర్రు, ఒక మంచి కమ్యూనిటీ హాల్ కట్టిర్రు, మంచిగా ఫ్యాన్లు ఇచ్చిర్రు, టాయిలెట్స్ కట్టిర్రు, అన్నీ వచ్చేసినాయి. అద్భుతం అనిపించింది మాకు. కాబట్టి సిఎస్ఆర్ ఫండ్స్ ఈ ప్రాంతంలో రావడం మూలంగా మాలాంటి మారుమూల ప్రాంతాలు కూడా బాగా డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. మీకు కూడా ఖచ్చితంగా తృప్తినిచ్చేటువంటి పని. ములుగు మీ ఇల్లు అనుకోండి, ములుగు మీ సొంత ప్రాంతం అనుకోండి. ఈ ప్రాంతంలో మీరు పేపర్ ద్వారా చూసినా, లేదా ఇతరత్ర న్యూస్ ద్వారా చూసినా, లేదా ఏ యాంగిల్లో మీకు ఏం చేయాలనిపిస్తే డెవలప్మెంట్ యాక్టివిటీస్ అది మీరు ఎంచుకుంటే మేము ఎప్పుడూ కూడా అవన్నీ మరి ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉంటాం. అంతిమంగా ఈ ప్రాంతం ఇలా టూరిజం, ఈ యొక్క ఐలాండ్ ఇలా డెవలప్గా అందరిని అట్రాక్ట్ చేస్తుందో మా విలేజ్లు కూడా ఇదొక మోడల్ విలేజ్, ఇదొక మోడల్ విలేజ్, ఎక్కడ చూసినా ఒక మోడల్. ఈ వెనుకబడ్డ ప్రాంతం నుంచి ఈ ప్రపంచానికి ఒక న్యూ మోడల్ను మనము, న్యూ హిస్టరీని మనం చూపిస్తే ఇది ఎట్లా సాధ్యమైంది అంటే మరి మయూర గారు అదే మరి ఈ విలేజ్ ఈ రూపానికి వచ్చింది అని మనం చూపించగలగాలి. అందుకనే ఇప్పుడు గవర్నర్ గారు కూడా ఒక విలేజ్ దత్తత తీసుకున్నాడు, ఇక్కడే కొండపర్తి అనేటువంటి విలేజ్. అది కూడా రోడ్డు లేనటువంటి విలేజ్. మేము ఆయన చిన్న విలేజ్ అని చెప్పి సరే దాన్ని వారు కూడా అడాప్ట్ చేసుకోవడం జరిగింది. అట్లా ఇంకెవరైనా కూడా మీకు రావడానికి మనకు నేషనల్ హైవే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. హైదరాబాద్ నుంచి మీరు వచ్చిర్రు కాబట్టి రోడ్డు మేజర్ పెద్ద రోడ్డుకి ఏమి ఇబ్బంది ఉండదు. లోపలికి వెళ్తూ ఉంటే కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవన్నీ కూడా ఇప్పుడు మీరు వెళ్ళిన విలేజ్ కూడా ఆల్రెడీ రోడ్ శాంక్షన్ ఉంది. మీరు మళ్ళీ వచ్చేసరికి ఆ రోడ్ కంప్లీట్ చేసేస్తాం, బీటీ వేసేస్తాం. అదేవిధంగా మీరు సర్వే చేసినటువంటి కొన్ని అంశాలను కూడా నేను కలెక్టర్ గారు మా పరిధిలో ఉన్నాయి ఆ సీసీ రోడ్లు కానీ, తర్వాత కొన్ని మహిళా గ్రూపులకు మా మహిళా నేను కూడా మహిళా సంక్షేమంతో పాటు ఈ ఉమెన్ గ్రూప్స్ కూడా నేనే చూస్తా ఉన్నా. మొన్ననే సీఎం గారు ఇక్కడ వరంగల్లో మీటింగ్ పెట్టారు. మళ్ళీ తొమ్మిదో తారీఖు నాడు నవ మన డిసెంబర్లో శిల్పకళా వేదికలో ఉన్నటువంటి దాదాపుగా వన్ టెన్ షాప్స్ కూడా వాళ్ళకి ఇస్తా ఉన్నాం అమ్ముకోవడానికి.
अस्सलाम दुआ ये कल फुल
అందుకని పాప శిల్పారామం అంటే అమ్ముకోవడానికి వాళ్ళకి తయారు చేస్తున్నారు కానీ ఎక్కడ సేల్ చేయాలో తెలియట్లేదు, మార్కెటింగ్ ఎట్లా చేయాలో తెలియట్లేదు.
कौन सा वैसा टीचर था इनविटेशन तुम्हें काम करो ना नमको ना देखे तो काम करो ना मैं
కాబట్టి అప్పుడప్పుడు మీ కార్పొరేట్ కంపెనీస్ కూడా ఏదైనా ప్రోగ్రాం పెట్టినప్పుడు మాలాంటి ప్రాంతంలో తయారైనటువంటి ఉత్పత్తులను అక్కడ కూడా పెట్టుకొని సేల్ చేసుకునేటట్టు కూడా ఖచ్చితంగా మా శాఖ తరఫున మీతో కోఆర్డినేషన్ చేసుకుంటామని తెలియజేస్తూ, మరి కాలాతీతమైంది, మీరు చాలా దూరం నుంచి ఫస్ట్ టైం ఇంత దూరం మరి జర్నీ చేసి వచ్చిర్రు.
वहाँ तुम्हारे को एक डेमोस बताता हूँ पूरे, मैं बोलता हूँ तुम्हारे को। कब जाते हैं? अच्छा अच्छा, बस वहाँ जाको देख लो, नामा वे लिखो दो, लिखो देखो कर लेके फोन में डाल लेके जाओ।
ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు కలిగి ఉంటే అర్థం చేసుకుంటారని కోరుకుంటూ, తప్పకుండా మీతో మా జర్నీ, మాతో మీ జర్నీ లైఫ్ లాంగ్ ఉండాలని, ములుగు డెవలప్ అయ్యేంత వరకు కూడా కొనసాగించాలని, మేము ప్రభుత్వం కాదు, మీరు ఏదో కార్పొరేట్ సంస్థ కాదు, మీరు మేము హ్యుమానిటీతో హ్యుమానిటీ గ్రౌండ్లో పనిచేసుకుంటూ ఒక కుటుంబం లాగా ముందుకెళ్ళాలని కోరుతా ఉన్నాం.
है ना, तो मैं चौरस्ते जाने को फोन करो।
ఈ బంధం మానవత్వంతో కూడుకున్న బంధం, మంచి మనసుల బంధంగా మరి కొనసాగాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.